అందరికీ నమస్కారం. మనం అద్భుతమైన, చాలా సంక్షిప్తంగా అతి శక్తివంతమైన వేదిక్ చిన్మంత్ర, వేదిక్ స్విచ్ వర్డ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఒక అద్భుతమైన 3 స్విచ్ వర్డ్స్ గురించి వాళ్ళు మాట్లాడుకుందాము. వాటిలో మన అందరికీ కూడా ఆర్థిక పరమైన సమస్యలు ఉంటాయి, కొన్ని కోరికలు ఉంటాయి. వీటన్నిటికీ ఏంటంటే ఎంత ఉన్నా ఇంకేదో కావాలి అని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మన యొక్క ఆ ఆర్థిక పరమైన అన్ని విధాలైన సక్సెస్, విక్టరీ, సంతోషం, ఫార్చ్యూన్ ఇవన్నీ కూడా ప్రతి వ్యక్తి కూడా కావాలనుకుంటాడు. అవి కావాలనుకుంటే మనము ముఖ్యంగా ఆలోచిస్తే ఈ ధనం గురించి మనం ఆలోచిస్తే ఎవరు కావాలి? అందరికీ తెలుసు, లక్ష్మీదేవి. అదే మనం ఇంగ్లీష్ స్విచ్ వర్డ్లోకి వెళ్ళామనుకోండి, ఏదో divine count, divine magic count అనొచ్చు, డివైన్ కౌంట్ ఫ్లోస్ now అనొచ్చు, డివైన్ కౌంట్ బిగిన్స్ now అనొచ్చు, ఇలా రకరకాలు ఉంటాయి. వాటితోటి మనం ఎక్కువ కనెక్ట్ కాము. ఇదే లక్ష్మీదేవి అనుకోండి, లక్ష్మీదేవి అనగానే మీకు ఆవిడ ధనం ఇస్తుందని ఆ లోపల ఒక ఆ ఎమోషనల్ బాండేజ్ మనకు ఉంటుంది. కాబట్టి ఈ లక్ష్మీదేవి యొక్క బీజాక్షరం మన దగ్గరకు వచ్చేటప్పటికి శ్రీం. ఆ శ్రీం అనేది మనము శరీరం మీద ఇక్కడ ఎడమ చేతి యొక్క రిస్ట్ మీద కానీ రాసుకోవచ్చు, శ్రీం అని రాసుకోవచ్చు అన్నమాట. ఈ శ్రీం అనేది కూడా మనము ఎంతకుముందు చెప్పినట్టుగానే ఇన్స్టాల్ చేసుకోవాలి. ఒకసారి రాసి 3 సార్లు చెప్పడం అనేది 108 సార్లు చేస్తూ వెళ్తే మీకు అది ఇన్స్టాల్ అవుతుంది. అప్పుడు అది ఎక్కువగా శక్తివంతంగా పనిచేస్తుంది. మీరు లేదు అని అనుకుంటే మాకు గూగుల్ ఫామ్ ఫిల్ చేసి పంపించిన మీ యొక్క సమస్యకి ఏ స్విచ్ వర్డ్స్ మీకు అవసరమో వాటిని మేము మీకు ఆన్లైన్లో మీకు ఎలాగైతే వాటిని ఇన్స్టాల్ చేసి సబ్కాన్షియస్లో ఒక దివ్యశక్తిపాత ప్రక్రియ ద్వారా మీకు ఇన్స్టాల్ చేసే విధానాన్ని కూడా మేము చేస్తాము. అయితే ఇక్కడ మనం ఒక విషయం ఏంటంటే శ్రీమ్కి వచ్చేటప్పటికి ధనము, తర్వాత ఫార్చ్యూను, సక్సెస్ ఇవన్నీ వస్తాయి. అయితే శ్రీమ్తో పాటు మనం ఏంటి, ఆ జీవితంలో ఒక ఉన్నతి కావాలి. ఒక దీన్ని జీవితాన్ని అంటే డబ్బులు ఉన్నా సరే దాన్ని అనుభవించి ఒక గొప్పగా మహారాజసంగా ఉండాలంటే ఆ విష్ణు దేవుని యొక్క కృప కూడా మనకు కావాలి. అప్పుడు మనం ఏం చేస్తాము, దమ్ అనేది దా రాసి హిందీలో చుక్క పెట్టి పైన ఎక్కువ వరకు హిందీలోనే రాయాలి. ఇంకా లేదు అని అనుకుంటే తెలుగులో రాసుకోండి. దమ్ దమ్ ఆ విష్ణు యొక్క దానికోసము అది కూడా సక్సెస్, ఫార్చ్యూన్, మన యొక్క గొప్ప వైభవమైన జీవితం కానీ ఏదైనా మనకు కావాలి అనుకుంటే ప్రతి వర్డ్ కూడా మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. లేదు అని అనుకుంటే నాకు ఫైనాన్షియల్ గ్రోత్ కావాలనుకుంటే మీకు అవన్నీ స్విచ్ వర్డ్స్ ఒకేసారి మీకు ఇన్స్టాల్ అయ్యేలాగా కూడా మేము హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ దమ్ అనేది విష్ణుమూర్తి యొక్క స్విచ్ వర్డ్ అన్నమాట. మన యొక్క దాన్ని కూడా మీరు వాడుకోవచ్చు. ఇవి వీళ్ళిద్దరి కాకుండా మనకు ధమ్ బాగా ఒత్తు ధమ్ అన్నమాట. ధారాసి పైన చుక్కపడితే ధమ్. ధమ్ అనేది ఏంటంటే కుబేరుని యొక్క, మరి మీకు తెలుసు కదా కుబేరుడు అంటే మన యొక్క కలెక్షన్ అంతా తీసుకుని వచ్చేవాళ్ళు కుబేరుడు అవుతాడు అనమాట. ఆ కుబేరుని యొక్క స్విచ్ వర్డ్కి వచ్చి వేదిక్ స్విచ్ వర్డ్, సనాతన స్విచ్ వర్డ్ ఏంటంటే ధమ్. కాబట్టి మీరు ఈ మూడింటిని కూడా ఇన్స్టాల్ చేసుకుని మీరు దాన్ని చాంట్ చేసుకుంటుంటే ఒక పద్ధతిగా చాంట్ చేసుకుంటూ ఉండాలి. చేసుకుంటూ ఉంటే తప్పకుండా మీ సమస్యను చెప్పుకుని ఈ సమస్య నాకు తీరుతోంది, it is there, యూనివర్స్లో నువ్వు అడుగుతున్నావు ఆల్రెడీ ఉంది, వస్తుంది. ఇప్పుడు ఎలాగంటే మనం ఒక వస్తువుని కొన్నాము, ఆన్లైన్లో డబ్బులు పే చేసాము అనుకున్నాము, పే చేయగానే అది వస్తుంది. ఒకసారి మనం ఇంటికి వచ్చాక పే చేస్తాం అనుకోండి, అనుకుంటే అది వస్తుందని నీకు తెలుసు కదా, అది ఇంటికి వచ్చాక నువ్వు డబ్బులు ఇస్తావు. ఈ లోపల దాని డబ్బులు కావాల్సింది నువ్వు కలెక్ట్ చేసుకుంటావు, నీ దగ్గర పెట్టుకుంటావు. అదే నువ్వు చేస్తున్నావు ఇప్పుడు. నీ యొక్క ఆర్థిక సమస్య అనేది నీ మైండ్ సెట్ అనమాట. నాకు తీరదు తీరదు అనేది ఎప్పుడూ అనుకోవద్దు. నీకు యూనివర్స్లో ఒక చెట్టుకి ఎన్ని ఆకులు ఉంటాయి, ఒక చెట్టు ఎన్ని పళ్ళు కాస్తుంది, ఇవన్నీ ఏంటంటే మన యొక్క అబండెన్స్ అన్నమాట. మన యొక్క సమృద్ధి, సంపద, ప్రపంచం అంతా ఉంది. ఒక బీచ్లో చూస్తే ఎన్ని ఇసుక రేణువులు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనకేంటంటే ఈ కోరికలు నెరవేరడానికి ఆ సమృద్ధిని మీరు గుర్తు చేసుకుంటూ, ఇంత సమృద్ధి, ఇంత గాలి ఉంది, ఇంత నీరు ఉంది, ప్రపంచమంతా ఇంత అబండెన్స్ ఇచ్చాక నాకు మాత్రం ఎందుకు ఉండదు, డబ్బు మాత్రం వేరే కాదు, అది కూడా వస్తుంది అని మీరు అనుకుని ఆ మైండ్ సెట్ మార్చుకోగలిగితే అద్భుతమైన రిజల్ట్ మీకు వస్తుంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఫాలో అవ్వండి.